So మొన్నటి నుంచి కూడా మనం 2024 ఏ డేట్ వాళ్ళకి బాగుంటుంది, బాగుంటుంది లేదు బాగుండదో మనం చెప్తున్నాం. అంటే ప్రికాషన్స్ కూడా మనం దాంట్లో చెప్తున్నాం. ఆ ప్రికాషన్స్ మీరు ఫాలో అయ్యి చూడండి, డెఫినెట్లీ మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది 3, 12, 21, 30 ఈ తేదీలలో పుట్టిన వారికి ఈ 2024 ఎలా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి ఏంటంటే 2024 అనేసరికి శని భగవాన్ సంఖ్య అని నేను చెప్తున్నాను. కర్మకారకుడు, అలాగే మనం చేసే కర్మను బట్టి ఆయన రిజల్ట్ ఇస్తాడు. కాబట్టి ఆయనతో భయపడేది ఏం లేదు. ఆయుష్ ఇచ్చేది ఆయన్నే, ప్రాపర్టీ ఇచ్చేది ఆయన్నే, వాహనం ఇచ్చేది ఆయన్నే, నీ లైఫ్లో డిసిప్లిన్ ఇచ్చేది ఆయన్నే. నువ్వు మంచిగా ఒక ఏకాగ్రత గురించి నువ్వు ఒక ఐఏఎస్, డాక్టర్, అది ఏది కావాలనుకున్నా సరే కానీ నీ లైఫ్లో డిసిప్లిన్ ఇచ్చేది శని భగవాన్లే. కాబట్టి ఆయనతో భయపడటం ఎందుకు? మంచి పూర్తిగా నీ కర్మ ఎప్పుడైతే నువ్వు చెడు పనులు చేస్తున్నావో, ఎదుటోను ముంచుతున్నావో, ఎదుటోను పైసా తీసుకున్నావో, తప్పకుండా శని భగవాన్తో నువ్వు భయపడాల్సి వస్తుంది. నేను ఏ రోజు భయపడను, ఎందుకంటే నా తండ్రికి నేను తప్పు చేస్తే తప్పకుండా ఆయన శిక్షిస్తాడు. కాబట్టి నాకు ఏ రోజు ఆయనతో భయం ఉండదు. ఆయన పూర్తి భక్తి శ్రద్ధతో నేను ఆరాధన చేస్తాను. కాబట్టి ఇక్కడ మనం ఈ 3, 12, 21, 30 తేదీలలో పుట్టిన వారికి 2024 ఎలా ఉండబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఏదైతే లాంగ్ టర్మ్ నుంచి ఒకవేళ కన్స్ట్రక్షన్ ప్లానింగ్ కానీ, లేదనుకుంటే ఏదైనా ప్రాపర్టీ కొందాం అనుకున్నా, లేదంటే ప్రాపర్టీ ఎన్నో రోజుల నుంచి సేల్ అవ్వట్లేదు అంటే డెఫినెట్లీ సంక్రాంతి తర్వాత సేల్ అయ్యే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే అష్టగంధము అలాగే మనకి చెరుకు రసంతో శివాలయంలో కనీసం ఒక 7 వారాలు శివాలయంలో అభిషేకం చేయించి చక్కెర పొంగలి ఏదైతే ప్రాపర్టీ మీరు సేల్ అవ్వాలనుకుంటున్నారో లేదా ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారో అక్కడ ఆ ఏరియాది పేరు, మీ పేరు, గోత్రం తలుచుకొని ఆ యొక్క చక్కెర పొంగలి శివాలయంలో పంచిపెట్టండి. ఆ ఆకు కప్స్ వస్తాయి కదా, వాటిలలో పంచిపెట్టండి. దాంతోపాటు ఈ 3, 12, 21, 30 వాళ్ళకు కూడా ఏదైతే మ్యారేజ్ చాలామంది డిలే అవుతుందో, ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి డెస్టినీ నెంబర్ 8 కానీ, డెస్టినీ నెంబర్ 4 కానీ, లేదా డెస్టినీ నెంబర్ 6 కానీ, లేదా డెస్టినీ నెంబర్ 1 కానీ ఇక్కడ ఉండటం వల్ల ఏమవుతుంది, కొన్ని సందర్భాలలో ఆ మ్యారేజ్ అనేది కొంచెం డిలే కావటం లేదా మ్యారేజ్లో డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఎవరికైతే మ్యారేజ్ డిస్టర్బెన్స్ డిలే అవుతుందో, మ్యారేజ్ అవ్వట్లేదు అన్న వాళ్ళు గురువారం రోజు గణపతి దేవాలయంలో 9 గులాబీ పూలు తోటి మాల చేసి గణపతికి సమర్పించేసి ఒక నిండు నీళ్ళ కొబ్బరికాయ, మంచిది గ్రీన్ కలర్ ఒక కొబ్బరికాయ అక్కడ సమర్పించి నెయ్యితో దీపం పెట్టి బెల్లం గరిక నైవేద్యం పెట్టండి. ఒక 5 గురువారాలు తప్పకుండా వివాహం ఇలాంటి దోషాలన్నా వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఒకవేళ ఇన్ కేస్ మ్యారేజ్లో డిస్టర్బెన్స్ అవుతుంది ఆడపిల్లకైతేనేమో ప్రతి శుక్రవారం రోజు, గురువారం రోజు రాత్రి ఒక మట్టి ప్రమిదలో పెరుగు తోడేసి శుక్రవారం రోజు దాన్ని మధ్యలో ఇట్లా పట్టుకొని శుక్రవారం రోజు 12 గంటల లోపు దాన్ని ఇట్లా ఆ మట్టి ప్రమిద ఇట్లా పట్టుకొని ఏదైతే నీకు ఎవరైతే సమస్యని క్రియేట్ చేస్తున్నారో వాళ్ళు దూరం అయిపోవాలి, మేమిద్దరం మంచి కలిసి ఉండాలని చెప్పి కోరుకొని ఒక చిన్నది ఏదైనా సరే కానీ స్పూను లేదా చిన్నది నైఫ్ ఒకటి తీసుకొని దాని మధ్యలో కట్ చేసేసి ఎక్కడైనా సరే కానీ కొంచెం గలీజ్ ప్లేస్లో పడేయాలి. అంటే మోర్లో కానీ చెత్తకుండి దగ్గర కానీ పడేసేయండి. ఆ వ్యక్తి బుద్ధి పాడైపోయి ఒకవేళ నీ లైఫ్ స్పాయిల్ చేయాలనుకుంటున్నాడు, మీ భార్యాభర్తలో గొడవలు పెట్టాలనుకుంటున్న వ్యక్తి నీకు దూరం అయిపోతాడు. మీ ఇద్దరిలో భార్యాభర్తలలో ఆ ప్రేమ ఆప్యాయత పెరుగుతుంది. దాంతోపాటు విదేశీయానం కూడా ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి ఈ 2024లో మంచి విదేశీయానం ఉంది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం జాబ్ పర్పస్లో వెళ్తున్నామంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. పూర్తిగా మనం తెలుసుకొని మీరు వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ 8/3 కాంబినేషన్లో మనం వెళ్ళినప్పుడు కొంచెం ప్రొఫెషనల్ లైఫ్ అనేది అక్కడ మనకు అబ్రాడ్లో కొంచెం ఇబ్బంది పెడుతుంది. దాంతోపాటు ఎవరైతే గృహ నిర్మాణం చేయాలనుకుంటున్నారో, అలాగే తాతలు కొంచెం ప్రాపర్టీ ఏమవుతుందంటే మా నాన్నది తాతది కొంచెం ప్రాపర్టీ మాకుంది గురుగారు, అది ఎప్పటి నుంచో పెండింగ్ పడుతుంది, ఏది సెటిల్మెంట్ కావట్లేదు అంటే డెఫినెట్లీ ఈ సంవత్సరం మనకు ఒక అవకాశం ఉంది. ఇది మనం చేయాల్సింది ఏంటి అంటే ఒక మంచిది మట్టి కుండ ఒకటి తీసుకోండి. ఎవరికైతే యాన్స్టర్స్ ప్రాపర్టీ రావాలో అది చాలా రోజు పెండింగ్ పడుతుందంటే ఒక మట్టి కుండ ఒకటి తీసుకొని దానికి ఏం చేయాలంటే మనం పసుపు నీళ్ళు ఒక బకెట్లో కలుపుకొని ఈ కుండని ఏం చేయాలంటే మంచి దాంట్లో నానబెట్టేసేయాలి. బుధవారం రోజు మొత్తం మూతతో నానబెట్టేసి ఒక పసుపు రంగు వస్త్రం, ఇంత కుండ అయినా పర్లేదు, ఆ కుండను మొత్తం పసుపు నీళ్ళలో నానబెట్టి మూత కూడా నానబెట్టేసి బుధవారం గురువారం రోజు దాన్ని తీసి మంచిగా పసుపు రంగు బట్టలో కట్టి మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఆ కుండని ఇట్లా చేతులు పట్టుకొని కోరిక ఏముంది, ఎవరి దగ్గర నుంచి మనకు ప్రాపర్టీ రావాలి, ఎవరు ఇబ్బంది పెడుతున్నారు మనల్ని, ఈ ఇబ్బంది వెళ్ళిపోయి వాళ్ళు మనకు కాంప్రమైజ్ కావాలి, లేదంటే మనకు ఫేవర్గా రావాలని చెప్పి కోరుకొని దాన్ని ఒక పసుపు రంగు మూటలో కట్టి పసుపు రంగు బట్టలో కట్టి తీసుకెళ్ళి జలప్రవాహం చేసేటప్పుడు ఆ బట్ట ఓపెన్ చేసి జలప్రవాహం చేసేయండి. ఇది చేసినట్టయితే ఎవరిదైతే యాన్స్టర్స్ ప్రాపర్టీ ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి రావాలో అది వచ్చే పూర్తి ఛాన్సెస్ ఉన్నాయి. దాంతోపాటు ఒకవేళ సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే చాలామందికి ఏంటంటే డేట్లో పుట్టినప్పుడు నేను ఇందాక అన్నాను కదా, ఒకవేళ డెస్టినీ నెంబర్ 4 అయ్యింది లేదా డెస్టినీ నెంబర్ కొన్ని సందర్భాల్లో 6 అయ్యింది అనుకుంటే, ఇప్పుడు ఒకవేళ అనుకుందాం 12లో పుట్టాడు, డెస్టినీ నెంబర్ 6 అయ్యిందంటే డెఫినెట్లీ అక్కడ డైవర్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, మళ్ళీ సెకండ్ మ్యారేజ్ ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు కూడా ఒకవేళ సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాం అనుకుంటున్నాం గురుగారు, అది కూడా మనకు సంబంధాలు రావట్లేదు అనుకుంటే మీరు చేయవలసింది ఏంటంటే మంగళవారం రోజు కానీ లేదంటే ఇప్పుడు వచ్చే అష్టమి రోజు కానీ పసుపు రంగు మంచిగా ఒకటి మనకి పూలు గుట్టే దారం తీసుకొని దానికి పసుపు మంచిగా లేపన చేసి మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ చింత చెట్టు ఉంటే చింత చెట్టుకి ఒక 11 ప్రదక్షిణాలు చేసుకుంటూ 11 వరుసలు చుట్టి దాన్ని ముడేసేసి ఆ యొక్క చింత చెట్టు మొదల్లో పచ్చిపాలు పోసి నీ పేరు గోత్రం చెప్పి పచ్చిపాలు పోసి పచ్చిగా అయింది నుదుటి మీద ధారణ చేసుకొని అక్కడ కూర్చొని ఒకసారి కాలభైరవ అష్టకం కానీ లేదా కాలభైరవ అష్టోత్తర శతనామావళి కానీ నువ్వు చదివి ఆ యొక్క భైరవుని నువ్వు కోరుకో, తప్పకుండా నెరవేరుతుంది ఈ సంవత్సరం. దాంతోపాటు ఎవరికైతే హైయర్ ఎడ్యుకేషన్లో చాలామందికి డిస్టర్బెన్స్ వస్తుంది, బ్యాక్లాగ్స్ ఉండిపోతున్నాయి గురుగారు అనుకుంటే మనం ఏం చేయాలంటే పాలల్లో డైరెక్ట్ చక్కెర వేసి కలపొద్దు. అంటే చాలామంది ఏం చేస్తామంటే చక్కెర వేసేసి కలిపేస్తుంటాం. అలా కాకుండా ఏం చేయండి అంటే పాలు సపరేటు, చక్కెర సపరేటు.
చక్కెర వేసి మంచిగా శివలింగానికి లేపన చేయాలి. మళ్ళీ పాలు వేసి లేపన చేసి పాలతోటి నీళ్ళతోటి అభిషేకం చేయాలి. సో పాలు చక్కెర సపరేట్ సపరేట్ శివలింగం మీద లేపన చేసి అభిషేకం చేసినట్టయితే ఆ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఏది ఉందో కొంచెం ఆ చక్కెర పాలు అడిగి తీసుకోండి. అవి మీరు కొంచెం సేవించినట్టయితే తప్పకుండా ఎడ్యుకేషన్ రిలేటెడ్లో ఏదైతే ఇష్యూస్ వస్తున్నాయో అవి కూడా క్లియర్ అవుతాయి. కాబట్టి కొన్ని పాయింట్స్ నేను చెప్పాను. ఇంకా దీంట్లో చాలా పాయింట్స్ ఉన్నాయి, మనం తెలుసుకోవాలంటే మీకే బోర్ కొడుతుంది, ఇంకా చాలా పెద్ద వీడియో అయిపోతుంది. కాబట్టి కొన్ని పాయింట్స్ నేను చెప్పాను. ఇంకా మీరు తెలుసుకోవాలి అనుకుంటే definitely me date of birth, time, place ఉంది అంటే ఒక మంచి నిపుణుల్ని కలవండి. కలిసి ఈ సంవత్సరం నాకు జరుగుతున్న దశ అంతర్దశ ఏంటో తెలుసుకొని దానికి తగ్గట్టు ఇంకా ప్రికాషన్స్ తీసుకుంటే ఇంకా రిజల్ట్స్ అనేవి మనం బెస్ట్గా చూడొచ్చు. కాబట్టి ఇది ఒక న్యూమరాలజీ ప్రకారంగా మనం మన ప్రేక్షకులు చెప్పిన ఒక చిన్న మెసేజ్ అనమాట. కాబట్టి ఈ 3, 12, 21, 30 తేదీలో పుట్టిన వాళ్ళు ఈ ప్రికాషన్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.